హాయ్ అండి, welcome to my channel Anuradha Raghuveer. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. మరి సన్న కాసరకాయలతోనే నేను మరి వచ్చినాను. చెప్పినాను కదా ఉడికించుకొని చేద్దాము, అది కూడా చాలా బాగుంటుందని. అయితే మా తోడుకోడలు మా చెల్లెలు అవుతుంది, ఆమె వచ్చింది. ఆమె అని చెయ్యి నువ్వు బాగా చేస్తావు కదా అని చెప్తే ఆమె ఏమంటుందో మీరే ఆ మాటల్లో వినేసేయండి.
నాకేం నేర్పించలేదు, నాకు రాదు. అంత మా అక్కలే చేస్తుంటే సతతక్క అన్న రకనే చేస్తున్నాను, రాసి రకం వాళ్ళే చేస్తుంటే నాకేం రాదు.
ఎల్లిపాయలు ఎక్కువయ్యి కొత్తిమీర ఎక్కువయ్యి అని చెప్పేది ఎవరు రాదని అది చెప్పు. ఈరోజు సన్న కాసరకాయలు వచ్చినాయి. ఈ కాసరకాయలతో మొన్న వేయించి చేసినాను కదా, ఈరోజు ఉడికించుకొని చేద్దాము. ఉడికించుకొని కూడా బాగుంటుంది, కానీ ఉడికించుకున్నప్పుడు ఇట్లా ఉల్లిపాయలు, ఎల్లిపాయలు, ఈ కొబ్బరి పొడి అన్నీ వేసుకుంటే బాగుంటాయి. ఉల్లిపాయలు ఎక్కువ బాగుండదు. ఈరోజు ఉల్లిపాయలు వేసుకొని చేసుకున్నాము ఈ కాసరకాయలు. ముందు కాసరకాయలని ఆవిరికి ఉడికించుకోవాలా, లేదంటేనా బాగా కడిగి, ఇంకా కడిగిన తర్వాత నీళ్ళు ఎక్కువకోకుండా అట్లా ఒక గిన్నెలోకి వేసినామంటే కొంచెం ఉప్పు వేసి పెట్టినామంటే అదే ఉడికిపోతుంది. కానీ ఆవిరికి ఉడికించుకుంటే మనకు తడి ఎక్కువ ఉండదు అనమాట. అందుకోసం అని చెప్పేసి ఈరోజు ఆవిరికి ఉడికించుకొని కాసరకాయల్ని కర్రీ చేద్దాం, అది కూడా బాగుంటుంది. ఇది కూడా చూసేద్దాం మరి రండి. బాగా కడుక్కున్నాము ఒకసారి. ఈ కడిగిన తర్వాత దీనిలోనేమో ఆడేయాల్సిన అవసరం లేదు, ఎందుకోసం అంటే మనం తడితోనే చేస్తున్నాం కాబట్టి ఆరేయాల్సిన అవసరం లేదు. అది వేయించుకోవడానికైతే ఆరేయాల. నీళ్ళు తీసుకొని వేడి చేసుకోవాలా. ఇది ఇట్లా బొక్కల గిన్నె ఉంటుంది కదా, ఆ గిన్నె పెట్టేసుకొని మనము ఈ కాసరకాయల్ని బాగా కడుక్కొని ఈ కాసరకాయల్ని ఇట్లా వేసుకున్నామంటే మనకు kasarakayalu మెత్తగా కావన్నమాట. లేదంటేనే ఒక్క క్షణం లేట్ అయిందంటేనా మెత్తగా అయిపోతాయి, బాగుండదు, మరి పప్పు అయిపోతుంది. ఇంకా ఇవి కూడా చూసుకుంటూ ఉండాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి. వేయించుకునేది అయితే ఏం ప్రాబ్లం లేదు, అది ఎవరైనా ఈజీగా చేసేయచ్చు. ఇప్పుడు దీన్ని ఇట్లా మూత ముచ్చేద్దాం. ఇంకా ఒక 5 నిమిషాలు ఉడికినాయంటే చాలు. ఇంకా ఉడకల్లా ఇంకా కొంచెము, ఇంకా కొంచెం సేపు పెడతాము. ఒకసారి బాగా కలబెట్టుకున్నాము.
ఇంకా బంద్ చేద్దాము స్టవ్. ఈ వేడికే సరిపోతుంది మనకు. ఇంకా స్టవ్ బంద్ చేసినాను. బాగా చల్లగా చేద్దాము. ఇంకా ఇవి చల్లారేలోపు మనము తర్వాతకి ఇద్దాము. స్టవ్ అంటించుకున్నాము. అంటించుకొని ఆయిల్ కొంచెం వేసుకున్నాము, ఎక్కువ అవసరం లేదు దీనికి కూడా. ఇప్పుడు వెల్లుల్లిపాయలు వేసుకున్నాము. దాంతోపాటు కొంచెము ఆవాలు, జీలకర్ర సేపు వేయించుకున్నాము. బాగా వేగిపోయినాయి. ఇప్పుడు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు అన్నీ వేసి ఇప్పుడు కొంచెము పసుపు, కొంచెం ఉప్పు. మనం ఆల్రెడీ కొబ్బరిలో వేసుకున్నాం కాబట్టి కొంచెం ఉప్పు వేసుకొని ఉల్లిపాయ ముక్కల్ని బాగా మగ్గనిద్దాము. కొంచెం హైలో పెట్టి మగ్గనిద్దాము ఉల్లిపాయ ముక్కల్ని. ఇంకా కొద్దిగా వేగల్లా ఉల్లిపాయ ముక్కలు. మంటను హైలోనే ఉంచి వేయించుకోండి. దీంట్లోకి ఏమో అల్లం వెల్లుల్లి అలాంటిది ఏం అవసరం లేదు. మనకి ఉల్లిపాయ ముక్కలు ఒకటి వేగితే చాలు. కాకరకాయలు వేసేద్దాము. ఇంకా సన్న కాసరకాయలు వేసేద్దాము. బాగా వేగినాయి. ఇప్పుడు ఈ కాసరకాయలను కూడా వేసుకొని కొద్దిసేపు వేయించుకున్నాం నూనెలో. కొంచెం నూనెలో వేగితే ఇవి కూడా బాగుంటాయి టేస్ట్. నిదానంగా మంటను మీడియంలో ఉంచి వేయించుకున్నాం. చూడండి ఎంత బాగా మగ్గిపోయినాయి. ఇప్పుడు కలర్ కూడా చేంజ్ అయిపోయినాయి. ఇప్పుడు మనము కొబ్బరి, వెల్లుల్లిపాయ, కారము, కొంచెం ఉప్పు వేసుకొని ఇట్లా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి మెత్తగా. ఇట్లా దీన్ని వేసేద్దాం. ఇంకా కొంచెం పొడి ఎక్కువ వేసుకోవాలా, కొంచెం వేసుకుంటేనే మనకి కాసరకాయలు కదా చేదుంటాయి. ఈ పొడి ఉంటేనే బాగుండేది కూడా. అదే రొట్టెలకి అన్నంలోకి కూడా బాగుంటుంది కదా ఇది. ఈ కొబ్బరి పొడిని కూడా కొంచెం వేయించుకున్నాము.
ఈ ఉల్లిపాయలు, ఈ kasarakayalu అన్నీ వేస్తే కొంచెం కర్రీ ఎక్కువ అవుతుంది. వేయించి వేసుకున్నామంటే కొంచెం తక్కువ అవుతుంది అన్నమాట. ఎక్కువ మంది ఉంటే ఇట్లా చేసుకుంటే బాగుంటుంది. కొద్దిసేపు వేయించుకున్నాము, వేగింది. ఇప్పుడు చివరిలో దీంట్లోకి కొత్తిమీర వేసుకున్నాము. దాంట్లోకి అయితే కొత్తిమీర వేయరాదు, దీంట్లోకి వేసుకోవచ్చు కొత్తిమీర. కొత్తిమీర కూడా కొంచెం ఇట్లా మగ్గనిద్దాము. ఈ సన్న kasarakayalu రెండు రకాలు చేసినాను కదా, మీకు ఏది ఇష్టం అనిపిస్తే అది చేసుకోండి. నాకు కామెంట్ ఒకటి పెట్టండి. చూసినారు కదండి, సన్న కాసరకాయ ఉడికించుకొని నేను ఎలా చేశానో. మీకు నేను నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి రెసిపీతో మీ ముందుంటాను. ఓకేనండి, బాయ్.
ఉడికించుకొని చేస్తే కూడా చాలా బాగుంటుంది.
అట్లా బాగుంటుందా, ఇట్లా బాగుంటుందా?
అట్లా బాగుంటుంది, ఇట్లా బాగుంటుంది,
రెండు రకాలు బాగున్నదా? సరే సరే, ఓకే.